Welcome to Chinnu and mom talks. మేము బాగున్నామండి, మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాము. అందరికీ దేవి శరన్నవరాత్రి శుభాకాంక్షలు. అమ్మ ఆరాధన చేసుకొని మనం అందరం కూడా అమ్మ కరుణా కటాక్షలు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. రేపు 26 సెప్టెంబరు అమ్మవారు ఏ అవతారంలో మనకు దర్శనమిస్తారు, అమ్మవారికి ఏ రంగు చీర కట్టాలి, అమ్మవారికి ఎటువంటి నైవేద్యం మనం సమర్పించాలి, అమ్మవారిని ఏ పువ్వులతో మనం పూజించాలి, అలాగే తిథి నక్షత్రము ఎటువంటి దానం చేయాలి, ఏ మంత్రం చదువుకోవాలి, అవన్నీ కూడా నేను ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. 25/9/25 గురువారము శుద్ధ చవితి అండి. ఆ రోజు విజయవాడలోని కనకదుర్గమ్మ వారు శ్రీ కాత్యాయని దేవి రూపంలో మనకు దర్శనమిస్తారు. అలాగే శ్రీశైలంలోని భ్రమరాంబిక అమ్మవారు కూష్మాండదేవి అవతారంలో మనకు దర్శనమిస్తారు. ఆ రోజు అమ్మవారికి పాయాసం కానీ రవ్వ కేసరి కానీ మనం నైవేద్యంగా సమర్పించాలి. అలాగే బెల్లం అన్నం కానీ ముద్దపప్పు అన్నం కానీ తేనె కానీ మనము నైవేద్యం కింద సమర్పించాలి. అలాగే ఎరుపు రంగు లేదా పసుపు రంగు చీర అమ్మవారికి ధరింప చేయాలి. మందార పువ్వులు, తామర పువ్వులతో మనం అమ్మవారికి పూజ చేసుకోవాలి. సింహవాహనంగా నాలుగు చేతులతో దర్శనమిచ్చే అమ్మవారు ఒక చేతిలో ఖడ్గం, మరో చేతిలో పద్మం, మిగతా రెండు చేతులతో వరముద్ర, అభయముద్ర ఉంటాయి. కాత్యాయని మాత మహిషాసురుని వధించి ధర్మాన్ని కాపాడింది. కాబట్టి కాత్యాయని మాతను ఆరాధిస్తే ధైర్యం, శక్తి, విజయాలు లభిస్తాయి. ముఖ్యంగా కన్యలు మంచి వరుడు లభించడానికి ఈ అమ్మవారిని ప్రార్థిస్తారు. ఆ రోజు మనకి చవితి తిథి సమయం సెప్టెంబర్ 25 గురువారం ఉదయం 7:06 ప్రారంభమై సెప్టెంబర్ 26 శుక్రవారం ఉదయం 9:32 వరకు ఉంటుంది. అలాగే స్వాతి నక్షత్రం సెప్టెంబర్ 24 సాయంత్రం 4:16 ప్రారంభమై సెప్టెంబర్ 25 7:09 ముగుస్తుంది. ఖడ్గము ఆపదలను ఎదుర్కోవడానికి సూచన కాగా పద్మం అజ్ఞానాన్ని దహించే చిహ్నం. బంగారు వర్ణంతో మెరిసిపోతూ దివ్య తేజస్సుతో అలరారుతున్నారు. కాత్యాయని అంటే తేజస్వరూపిణి, మన బుద్ధిని ప్రేరేపిస్తుంది. వివాహం కాని వారు మంచి జీవిత భాగస్వామిని పొందాలంటే కాత్యాయని మంత్రం చదువుకోవాలి. కాత్యాయని మంత్రాన్ని భక్తితో జపించడం వల్ల జాతకంలోని కుజదోషం పోతుంది. పెళ్లి కాని కుజుడు ఆమె నియంత్రణలో ఉన్నాడని చెప్తారు. కాబట్టి కాత్యాయని మాతను మనము పూజిస్తే పెళ్లి కాని వారికి వివాహ అవకాశాలు పెరుగుతాయి.
ఒకప్పుడు రాక్షసరాజు మహిషాసురుడు కఠినమైన తపస్సు చేసి బ్రహ్మదేవుని వరప్రసాదంతో ఎవ్వరూ నన్ను చంపలేరు అనే శక్తివంతమైన వరం పొందాడు. ఈ వరం కారణంగా మహిషాసురుడు అమితమైన బలంతో అన్ని లోకాలపై దాడి చేశాడు. దేవతలు, ఋషులు అతని పీడను భరించలేకపోయారు. దేవతలు కలిసి పరమేశ్వరుడు, విష్ణుమూర్తి, బ్రహ్మదేవుణ్ణి ప్రార్థించారు. అప్పుడు వారి ఆవేశం, శక్తుల సమాహారంతో ఒక దివ్య రూపం వెలిసింది. ఆ మహాశక్తి కాంతివంతంగా ప్రకాశిస్తూ మాతా కాత్యాయని రూపం దాల్చింది. ఆమె తండ్రి ఋషి కాత్యాయనుడు తన గాఢమైన భక్తితో తపస్సు చేసి దేవి తన ఇంట పుత్రికగా జన్మించాలని కోరుకున్నాడు. అతని తపస్సు ఫలించి దేవి కాత్యాయని పేరుతో అవతరించింది. దేవి కాత్యాయని సింహవాహనంగా చేతిలో త్రిశూలం, ఖడ్గం, చక్రం, ధనస్సు, గద, కమలదళం వంటి ఆయుధాలతో సిద్ధమైంది. మహిషాసురుని యుద్ధానికి సవాల్ చేసింది. మహిషాసురుడు ఎద్దు, సింహం, సింహ శిరస్సు కలిగిన రాక్షస రూపాలు మార్చుకుంటూ యుద్ధం చేశాడు. చివరికి దేవి తన త్రిశూలంతో మహిషాసురుని ఛేదించి సంహరించింది. మహిషాసురుని సంహరించి దేవతలకు, భూలోకానికి శాంతినిచ్చింది. కాత్యాయని దేవిని పూజిస్తే దుష్ట శక్తుల నుండి రక్షణ, ధైర్యం, విజయాలు లభిస్తాయని నమ్మకము. కన్యలు మంచి వరుడి కోసం కాత్యాయని వ్రతం చేస్తారు. ఉదయం స్నానం చేసి శుభ్రమైన పసుపు లేదా ఎరుపు రంగు వస్త్రాలు ధరించడం శుభప్రదం. దేవి కాత్యాయని విగ్రహం లేదా చిత్రానికి కుంకుమ, పసుపు, పూలు సమర్పించాలి. కాత్యాయని దేవి పట్ల భక్తిని చూపిస్తూ బృందావన గోపికలు కూడా వ్రతం చేశారండి. బృందావనంలో నివసించే గోపికలు చిన్న వయసులోనే శ్రీకృష్ణుని పరమేశ్వరుడిగా భావించి ఆయనను తమ జీవిత భాగస్వామి కావాలని ఆశించేవారు. మార్గశిరం వచ్చినప్పుడు గోపికలు ఒక ప్రత్యేక వ్రతం చేయాలని నిర్ణయించుకున్నారు. ఈ వ్రతాన్ని కాత్యాయని వ్రతం అంటారు. గోపికలు యమునా తీరం వద్ద తెల్లవారుజామున స్నానం చేసి పసుపు పొడితో కాత్యాయని దేవి విగ్రహం తయారు చేసి పూజించేవారు. వారి కోరిక ఒక్కటే, నందగోపుని కుమారుడైన కృష్ణుడు మా భర్త కావాలి అని. గోపికల పవిత్ర భావం చూసి కాత్యాయని దేవి ప్రసన్నమై వారి భక్తిని సాక్షాత్కరించింది. ఆ వ్రతం చేసిన తర్వాత కృష్ణుడు గోపికలతో మరింత సన్నిహితమై వారి భక్తిని అంగీకరించాడు. అలాగా గోపిక కాత్యాయని దేవి అనుగ్రహానికి వారందరూ పాత్రులయ్యారు. అలాగే మనమందరం కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో నాలుగవ రోజు, నవరాత్రి నాలుగవ రోజున అమ్మవారిని కాత్యాయని రూపంలో మనము ప్రార్థించి అమ్మవారి అనుగ్రహానికి మనమందరం పాత్రలు కావాలని కోరుకుంటున్నాను. Thank you for watching my video. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.